ఫకర్ భయ్యా, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లో కెప్టెన్సీ చేస్తే గింత ప్రెషర్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అసలు మనం టాస్ గెలిచి ఏం చేద్దామంటావు? నాకు కూడా గదే అర్థమైతలేదు సల్మాన్ తమ్ముడు. మనం టాస్ గెలిచి బ్యాటింగ్ ఫస్ట్ వాళ్ళకి ఇచ్చినామనుకో, గా అభిషేక్ శర్మ, స్కై, గిల్లు వీళ్ళు కొట్టే పిచ్చ కొట్టుడు మనం తట్టుకోలేము. సరే పోనీ మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసి వాళ్ళకు బౌలింగ్ ఇచ్చినామనుకో, గా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ ఈ ముగ్గురు కలిసి స్పిన్ వేసి మనల్ని విసుకుతారు. టాస్ కాన్నే ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టున్నది కదా పరిస్థితి. వాటిదే అనుకుంటున్నావా మరి? ఇన్ని రోజులు మేము ఎట్లా గెలిపించినాం పాకిస్తాన్ని? మేము లేకుండా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఆడి మీరు గెలుస్తారా? మీరున్నప్పుడు గెలిచినట్టు మాట్లాడుతున్నావేందన్నా? మీరున్నప్పుడు కూడా ఓడిపోయినాం కదా తమ్ముడు. మేము ఉన్నప్పుడు కొద్దిగా పద్ధతిగా ఓడిపోతాం, మ్యాచ్లు లాస్ట్ దాకానన్నా తెస్తాం. అసలు ఇప్పుడు మీ టీంని చూసేవాళ్ళన్నా భయపడతాలా? వాటిగానే పిసుకుతామన్న కాన్ఫిడెన్స్ మీద ఉన్నారు వాళ్ళు. అయినా మిమ్మల్ని అనేం లాభం తీ, మేము స్లోగా ఆడుతున్నామని మమ్మల్ని తీసి పడేసి మాకంటే స్లోగా ఆడేటోళ్ళని టీంలో పెట్టిల్లు. మన సెలెక్టర్లకే తలకాయలకు గుజ్జు లేదే. సెలెక్టర్లకు సెలెక్ట్ చేసుడు రాదు, ప్లేయర్లకు ఆట ఆడుడు రాదు, మరి మనకేమత్తది వే? ఫకర్ భయ్యా, నువ్వే అట్లా అనకు భయ్యా. టీంలో ఉన్న ఏకైక సీనియర్ ప్లేయర్వి నువ్వే, నువ్వే మన T20 స్పెషలిస్ట్వి, నువ్వే గెలిపియాలే. ఓకే ఓకే చూసుకుందాం తీ. స్కై భయ్యా, యూఏఈతోని మ్యాచ్లో మనం టాస్ గెలిచినాక కూడా నువ్వు వాళ్ళకు ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చి నన్ను డిసప్పాయింట్ చేసినావు. కానీ మళ్ళీ ఈ పాకిస్తాన్ మీద అదే మిస్టేక్ చేయకు. నువ్వు కనుక మళ్ళీ బౌలింగ్ ఫస్ట్ తీసుకున్నావు అనుకో, వాళ్ళు ఎట్లాగో 100 కంటే ఎక్కువ కొట్టరు. ఆ 100ని మనం 7 ఓవర్లలో కొట్టి పడేస్తాం, మ్యాచ్లో కిక్కు లేకుండా పోతుంది. అరే తమ్ముడు, నువ్వంటే ప్లేయర్వి కాబట్టి పోయి అవుటా రైటా అన్నట్టు ఆడతావు, నీదేం పోతుంది? మ్యాచ్ ఓడిపోయినా నిన్ను ఎవలేమనరు. యాజ్ ఎ కెప్టెన్గా నేను స్ట్రాటజీ ఫాలో కావాలి. టాస్ గెలిస్తే బ్యాటింగ్ చేయాలన్నా బౌలింగ్ చేయాలన్నా పిచ్ ఎట్లున్నది ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. ఏమాత్రం కూడా చిన్న మిస్టేక్ చేయకుండా పాకిస్తాన్ని పర్ఫెక్ట్గా విసుకుడే మన లక్ష్యం. కరెక్ట్ స్కై భయ్యా, యాజ్ ఎ కెప్టెన్గా నువ్వు స్ట్రాటజీ ఆలోచించాలి. నువ్వు టాస్ గెలిచి బౌలింగ్ ఫస్ట్ తీసుకో, వాళ్ళని 100 లోపు మడత పెట్టకపోతే నా పేరు కుల్దీప్ యాదవే కాదు. స్ట్రాటజీ లేదు ఏం లేదు స్కై భయ్యా, నువ్వు టాస్ గెలిచి బ్యాటింగ్ ఫస్ట్ తీసుకో, 250 దాటియకపోతే నా పేరు అభిషేక్ శర్మనే కాదు. ఆయన 100 లోపు ఆల్అవుట్ చేస్తా అంటాడు, ఈయన 250 కొడతా అంటాడు. అంటే మేము మరీ అంత వీపీ లెక్క కనిపిస్తానవా? అంటే మాకు అసలే ఆట రాదనుకుంటాలా? మా ప్లేయర్లు T20లలో టెస్ట్ మ్యాచ్ ఆడతారు కావచ్చు, అంత మాత్రాన మేము మ్యాచ్ గెలవలేమని కాదు. ఇవాళ మ్యాచ్ గెలిచేది మేమే. మాతోని మ్యాచ్ ఆడాలనుకోలే, తప్పు లేదు. మ్యాచ్ గెలవాలనుకోవద్దు, పిసికేస్తా. సప్పుడేక వచ్చినామా మ్యాచ్ ఓడిపోయినామా మళ్ళా పోయినామా అన్నట్టే ఉండాలి గంతే. ఏంది పాండ్యా భయ్యా, ఇప్పుడు మిమ్మల్ని చూసి మేము భయపడాలనా? మీరేమన్నా వరల్డ్ ఛాంపియన్సా? తమ్ముడు, ప్రస్తుతం T20లలో వాళ్ళేవే వరల్డ్ ఛాంపియన్స్. వట్టి T20 ఛాంపియన్సే కాదు తమ్ముడు, ప్రస్తుతం T20 ర్యాంకింగ్స్లా నెంబర్ 1 బ్యాట్స్మెన్ మా అభిషేక్ శర్మ, నెంబర్ 2 బ్యాట్స్మెన్ మా తిలక్ వర్మ, నెంబర్ 6లో నేనుంటా. కానీ టాప్ 15 బ్యాట్స్మెన్ ర్యాంకింగ్స్లో మీ ఒక్క ప్లేయర్ కూడా లేడు. ఇక బౌలింగ్ ర్యాంకింగ్స్ Number 4 Varun Chakravarthy, number 6 Bishnoi, number 9 Arshdeep Singh. మళ్ళా మీ వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఆల్రౌండర్స్ ర్యాంకింగ్స్లో మా పాండ్యా బై నెంబర్ 1 పొజిషన్లో ఉంటే మీ కొత్త పిల్లగాడు సయీం అయూబ్ 10th పొజిషన్లో ఉన్నాడు. పోనీ ప్లేయర్లు అంటే చక్కగా ఆడతలేరు, యాజ్ ఎ టీమ్గానన్నా మీరు మంచి పొజిషన్లో ఉన్నారా అంటే మేము ఫస్ట్ పొజిషన్లో ఉంటే మీరు 8వ పొజిషన్లో ఉన్నారు. ఇక ఏ యాంగిల్లో మీకు గెలుతామనిపిస్తాను తమ్ముడు? మీ ప్లేయర్స్ మాకంటే మంచి టాలెంటెడ్ ప్లేయర్లు అయి ఉండొచ్చు, ఐసీసీ ర్యాంకింగ్స్ అన్నిట్లల్లా మీరు మాకంటే ముందు ఉండొచ్చు, కానీ ఈ మ్యాచ్ మాత్రం మేమే గెలుస్తాం. అరే స్కై బై, వీళ్ళతోనేంది డిస్కషను? ఫర్ ఎగ్జాంపుల్ ఈ మ్యాచ్లో ఓడిపోయిల్లు అనుకో, సూపర్ 4కి వస్తాం కదా ఆడ చూసుకుంటాం అంటారు. సూపర్ 4లో కూడా ఓడిపోయిల్లు అనుకో, నెక్స్ట్ T20 world కప్లో చూసుకుందాం అంటారు. ఈ గెలుచుడు వాళ్ళతో అయ్యే పని కాదు, కానీ ఇవాళ మనం వాళ్ళని ఓడించే విధానం చూసి మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు సూపర్ 4లో మనతో ఆడాలంటే గజగజ వనకాలే. ఇవాళ తెలుగుని పవర్ ఏందో చూపిస్తా, సుర్రు సుమ్మైపోవాలే. ఇక మాటలు లేవు, let's meet in the ground. తమ్మునికి తొందర బాగున్నది, స్కై ఊచకోత ఎట్లుంటుందో చూపిస్తా. Let's meet in the ground. So friends, ఈ స్పూఫ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, వీడియోని లైక్ చేయండి. సో నేను కార్టూన్ స్పూఫ్స్ ఎలా చేస్తా అన్న దాని మీద ట్యుటోరియల్ వీడియోస్ అయితే చేసిన. సో ఎవరికైనా ఈ ట్యుటోరియల్ వీడియోస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన Instagram ఐడికి మెసేజ్ చేయొచ్చు. వాస్తవం చెప్పాలంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్కు ఉండాల్సినంత హైప్ అయితే లేదు, బట్ హైప్ అయితే ఉన్నది. ఆపోజిట్ టీంలో బాబర్ ఆజమ్, మొహమ్మద్ రిజ్వాన్ లాంటి స్టార్స్ లేరు. మన టీంలో కూడా రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా లాంటి స్టార్స్ రిటైర్ అయిపోయిళ్ళు. సో కొద్దిగా పాపులారిటీ తగ్గింది. బట్ ఈ మ్యాచ్ తర్వాత మళ్ళీ సెకండ్ సూపర్ 4 మ్యాచ్ ఉంటుంది కదా, అప్పుడైతే ఖచ్చితంగా పెరుగుతుంది మళ్ళీ. ఇక నాకైతే ఎందుకో ఇలా మన తెలుగుడు తిలక్ వర్మ మ్యాచ్ గెలిపిస్తాడు కావచ్చు అనిపిస్తుంది. మీకు ఏ ప్లేయర్ మంచిగా ఆడతాడు అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.